నమస్కారం, మేము విజయ్ కుమార్ గంట. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ దగ్గర దగ్గర ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఈరోజు ఫలించాయి. సరిహద్దు ప్రాంతాల్లో అటవీ ప్రాంతాల నుంచి ఏనుగులు వచ్చి పంటలను నాశనం చేసి ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితుల్లో ఒక ట్రైన్డ్ ఏనుగులు, అంటే ఒక వంద ఏనుగులైనా సాధారణ ఏనుగులను భయపెట్టేటువంటి కంకి ఏనుగులు కర్ణాటక దగ్గర ఉంటే వాటిలో కొన్నిటిని మనకి ఇవ్వమని ప్రభుత్వం ప్రభుత్వాలు విజ్ఞప్తి చేస్తూ వచ్చాయి. ఈ మధ్య ఈ ప్రయత్నాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉధృతం చేశారు. గతంలో కూడా ఒక నాలుగైదు మాసాల క్రితం లేదా అంతకుముందేమో ఆయన కర్ణాటక వెళ్ళి ఇదే విషయాన్ని అక్కడ సిద్ధరామయ్య ముఖ్యమంత్రి గారితో మాట్లాడారు. పొరుగు దేశాల మధ్య పరస్పర సహకారాలు ఉండాలి, అవసరానికి ఒకళ్ళు ఒకళ్ళు సహకరించాలి, దీనికి రాజకీయాలు ఉండకూడదు, కేవలం ప్రజా ప్రయోజనాలు మాత్రమే అని చెప్పి అప్పట్లో మాట్లాడుకున్నారు. మొత్తం మీద ఏం జరిగిందో ఒక సుదీర్ఘ చర్చ అనంతరం, ఒక సుదీర్ఘ సంప్రదింపుల అనంతరం ఈరోజు కొంకి ఏనుగులను కర్ణాటక ప్రభుత్వం మనకు అప్పచెప్పింది. మొదటి దశగా దగ్గరికి నాకు తెలిసి తొమ్మిది వరకు ఇవ్వాలనుకున్నట్టున్నారు. అయితే ఈరోజు నాలుగిటిని మన రాష్ట్రానికి పంపటానికి నిర్ణయించుకున్నారు. ఇందుకు సంబంధించి కర్ణాటక సీఎం సిద్ధరామయ్య, అక్కడ ఉన్నటువంటి డిప్యూటీ సీఎం శివకుమార్, అటవీ శాఖ మంత్రి అర్జున్ సమక్షంలో మన ఉప ముఖ్యమంత్రి దీనిపై ఒక కీలక ఒప్పందం చేసుకోవటం, ఈ ఏనుగుల్ని అప్పగిస్తూ అంగీకార ధృవపత్రాలను పవన్ కళ్యాణ్కి ఇవ్వటం జరిగింది. వెంటనే ఆ ఏనుగుల్ని బెంగళూరులో ఆ వేదిక దగ్గరికి ఏనుగుని పిలిచి గజపూజ చేసి అధికారికంగా పవన్ కళ్యాణ్ వాటిని స్వీకరించారు. ఇది ఒక మంచి పరిణామం. ఇక్కడే అనేక సమస్యల్ని ఉభయ రాష్ట్రాలు తేల్చుకోవాల్సి ఉంది. తిరుపతి వరకు విస్తరించినటువంటి కర్ణాటక భూముల గురించి, అంటే అటవీ భూముల గురించి గతంలో పవన్ కళ్యాణ్ ప్రస్తావించారు. అలాగే ఇంకా అనేకమైనటువంటి సమస్యలు, బోర్డర్ సమస్యలు, ఇవన్నీ కూడా ఉభయ రాష్ట్రాలు కూడా కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ కూడా ఈ దిశలోనే సమస్యలను పరిష్కరించుకుంటూ పరస్పర సహకారంతో ముందుకు వెళ్ళాలి. కొంకి ఏనుగుల రక్షణ బాధ్యత పూర్తిగా తానే తీసుకుంటానని పవన్ కళ్యాణ్ ప్రకటించారు. ఇవి వచ్చిన తర్వాత సరిహద్దు ప్రాంతాల్లో ఏనుగుల బెడద తగ్గుద్దని భావిద్దాం. మొత్తం మీద ఇరవై ఒక్క సంవత్సరాల సుదీర్ఘ స్వప్న.